ఇప్పుడే ప్రకాశం జిల్లాలో ఘోర ప్రమాదం. ప్రకాశం జిల్లాలో రోడ్డు ప్రమాదం సంభవించింది. ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. ప్రకాశం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురెదురుగా వస్తున్న కారు, ఆటో ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. ఈ ప్రమాదంలో ఆటోలో మంటలు చెలరేగి ముగ్గురు మరణించగా వారిలో ఇద్దరు అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. కారు ప్రయాణిస్తున్న ఇద్దరికి కారులో ప్రయాణిస్తున్న ఇద్దరికి, ఆటో డ్రైవర్కి తీవ్ర గాయాలైనాయి అన్నమాట. ఈ ఘటన బెస్తవారిపేట మండలం పూలస పూసలపాడు సమీపంలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై చోటు చేసుకుందనమాట. చికిత్స కోసం మార్కాపురం తరలించారు. మృతులంతా కూడా బెస్తవారిపేట మండలం బార్లకుంటకు చెందిన వెంకటేశ్వర్లు, చిన్న వెంకటేశ్వర్లు, శ్రీరాములుగా గుర్తించారు. ప్రమాద ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించింది ప్రకాశం జిల్లాలోని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.